హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సీతకొండ జాతరకి వెళ్తున్నాం. ఈ కొండ ఎక్కడ ఉందంటే ఒరిస్సా గజపతి డిస్ట్రిక్ట్ గొసాని బ్లాక్ గారబందకి దగ్గరలో ఉంది. ఇక్కడ ప్రతి సంక్రాంతికి కనుమ రోజు ఇక్కడ జాతర అవుతుంది. ఈ జాతరకి చాలా దూరం నుంచి చాలా మంది వస్తుంటారు. మనం ఆల్రెడీ ఇప్పుడు సర్వేపల్లి దగ్గరికి వచ్చాం. గారబందకి పక్కనే సర్వేపల్లి ఉంది. సర్వేపల్లి నుంచి చిన్నగా కొండ దగ్గరికి దారి ఉంటుంది. అక్కడ నుంచి ఈ దారి వంకంకలుగా దాదాపుగా రెండు కిలోమీటర్లు ఉండొచ్చు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే సీతకొండ. రోడ్డు వంకొంకలుగా ఉంది కాబట్టి అడ్డగెళ్తే కొంచెం దారి తగ్గుద్దని అడ్డగా వెళ్తున్నాం పొలాలు వెళ్ళి. ఇక్కడ జైంట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్సర్లు, ఇంకా ఎన్నెన్నో చాలా గేమ్స్ ఉన్నాయి. మనం ముందైతే ఆ కొండపైకి వెళ్ళిపోదాం. తర్వాత మళ్ళీ అటు నుంచి వచ్చి మొత్తం అటు నుంచి వచ్చి మొత్తం అంతా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎన్ని రకాల గేమ్లు ఉన్నాయి, ఏ రేట్ అనేది మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనం కొండ దగ్గరికి వచ్చేసాము. మన ఎదురుగా ఉన్నది కొంచెం చిన్న కొండ, ఇంకా అవతల చాలా పెద్ద కొండ ఉంది. ఈ కొండలన్నీ రాయలతో సహజంగా ఏర్పడిన కొండలు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ రాయలు. జనాలు కూడా అంతే ఉన్నారు. ఇప్పుడు మనం దండం పెట్టుకొని కొండ ఎక్కడం మొదలు పెట్టాను. ఈ కొండ ఒడిశాలో ఉంది కానీ ఒరియా వాళ్ళకంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఇక్కడికి వస్తారు. శ్రీకాకుళం ఇంకా చాలా చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ జాతర జరుగుతుంది. ఈ జాతర కోసం చాలా మంది చాలా దూరం నుంచి వస్తారు. జాతర మూడు రోజులు అవుతుంది. సంక్రాంతి, కనుమ ఇంకొక రోజు అవుతుంది. రోజు నాలుగు నుంచి రేత్రి ఎనిమిది వరకు ఇక్కడ ఎక్కువ మంది జనాలు ఉంటారు. మనం ఇప్పుడు కొండపైకి వచ్చేసాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది గుడి చూడడానికి చాలా ఆకర్షణీయంగా చాలా అందంగా ఉంది కదా. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడి కట్టి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. చూడండి గుడి చూడడానికి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా గుడి. ఇంకా ఇక్కడ ఏదో కొత్తగా కడుతున్నారు. ఇంకా ఇది ఇప్పుడైతే పునాదేసి ఆఫీస్ ఉంటారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే పెద్దరాయ, అదే పెద్ద కొండ. మనం ఇక్కడ ఉన్నది చిన్న కొండ. ఈ కొండపై నుంచి చూస్తే ఇంకా ఆ కొండ అంత హైట్ ఉంది. ఆ కొండ ఎక్కడం చాలా కష్టం. ఇప్పుడు మనం అటు సైడే వెళ్తున్నాం. చూడండి జనాలు ఇంకా ఎంతమంది పెరిగిపోయారో. మన ఎదురుగా కూడా ఒక రోడ్డు ఉంది, అటు నుంచి కూడా చాలా మంది ఇటు వస్తారు. జాతర అంటే తెలిసిందే కదా, బొమ్మలు అవి ఇవి ఇంకొకటి కాదు అన్ని రకాలు ఉంటాయి. ఇంక జాతర అంటే చెప్పక్కర్లేదు. లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది సీతాదేవి గుడి. ఈ సంవత్సరమే కొత్తగా ప్రతిష్ఠ చేశారు. దానికి ముందు పెద్ద కొండపైకి వెళ్ళి పూజ చేసేవాళ్ళు. నేను కూడా ఒకసారి వెళ్ళాను. కానీ ఇప్పుడు ఆ కొండ మీదకి ఎవరికి వెళ్ళనివ్వడం లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం ఒకరు అక్కడ ఎక్కి పడిపోయి చనిపోయారు. అంతేకాదు దానికి ముందు అలాంటివి ఎన్నో జరిగాయి. అందుకే ఇప్పుడు ఆ కొండపైకి ఎవరికి ఎక్కనివ్వడం లేదు. చాలా కష్టం అనమాట ఆ కొండ ఎక్కడం. ఎంతోమంది ఎక్కి పడిపోతున్నారని కిందే గుడి కట్టారు, పైకి ఎవరికి ఎక్కనివ్వడం లేదు. అందుకే అక్కడ నుంచి తిరిగి వచ్చేసాము. ఈ కొండ మొత్తం మంచిగా పెద్ద కొండ చిన్న కొండ అన్నీ చూడాలంటే ఈ జాతర అంతా అయిపోయిన తర్వాత వస్తే మనం అంతా మంచిగా చూడగలం. ఇక్కడ ఏంటి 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 అనేది మనం కూడా మొత్తం తెలుసుకోవచ్చు. నాకు కూడా ఒకసారి వచ్చి ఇది ఎక్స్ప్లోర్ చేసి మొత్తం చూపించాలని ఉంది. మీరు కమెంట్ చేస్తే ఖచ్చితంగా ఇంకొన్ని రోజులు పోతే వచ్చి నేను ఒక్కడనే వచ్చి మొత్తం ఇక్కడ షూట్ చేస్తాను, మొత్తం అంతా మీకు చూపిస్తాను. మీరు ఒక కమెంట్ పెట్టండి చాలు. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఈ జాతరకు వచ్చి ఉంటే కమెంట్ చేయండి. అలాగే మీరు వచ్చి పెదకొండ ఎక్కారో లేదో కామెంట్ చేయండి. ఇదిగోండి వీళ్ళంతా మా ఫ్రెండ్స్. వీళ్ళందరూ నాతో రాలేదు, ఇందులో ముగ్గురే నాతో వచ్చారు. కానీ మిగతా వాళ్ళందరూ ఇక్కడే కలిశారు. ఇంకా చాలామంది కలిశారు కానీ వాళ్ళు మాతో ఉండలేదు.
వాళ్ళు కూడా చూడాలి కదా జాతర, అందుకే వెళ్ళిపోయారు. అదిగోండి డ్రోన్ వచ్చింది. ఈ జాతరని ప్రతి సంవత్సరం డ్రోన్లో షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ఒక చిన్న డ్రోన్ షాట్ క్లిప్ చూ ఇప్పుడు కొంచెం చీకటి అయింది, మేము దిగిపోతున్నాం. మేము దిగుతుంటే ఎంతమంది దిగుతున్నారో ఇంకా అంతేమంది కూడా పైకి ఎక్కుతున్నారు, ఎంత చీకటి అయినా కూడా. కింద చూడండి మొత్తం లైట్లు మెరిచిపోతున్నాయి. ఇంకా జనాలు పెరుగుతున్నారు కానీ తగ్గడం లేదు. మొత్తానికి కిందకు వచ్చాము. చూడండి కింద ఎంతమంది జనాలు ఉన్నారో. అక్కడ జైంట్ వీళ్ళు ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి. మనం ఇక్కడ ముందు ఇదంతా చూసి ఇక్కడ ఏదో కొనుక్కొని అటు వెళ్దామా. చూడండి ఇక అమ్మే వాళ్ళు షాపులు లాగా మొత్తం అనమాట. ఇక్కడ దొరకందంటూ ఉండదు. మొత్తం ఇదంతా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం ఇదంతా అమ్మేనోళ్ళే. చూడండి ఇక్కడ రకరకాల బొమ్మలు అవి ఇవి ఈ రిమోట్ కార్లు, ఆ కార్లు, ఈ కార్లు, బొమ్మలు ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం గేమ్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కార్ గేమ్ ఉంది. ఇంకా అటుపక్క జైంట్ వీలు, ఇంకా చూడండి కొంచెం చిన్న జైంట్ వీలు, ఇంకా కింద స్థానం అయితే ఇంకా చాలా పెద్ద జైంట్ వీలే పెట్టారు. ఆ పక్క జారుడు పల్ల, ఇంకా అక్కడ ఉయ్యాల అనేది ఏదో ఉంది, అది అటు ఇటు ఊపుతుంది అనమాట. ఇంకా ఇక్కడ అటు సైడ్ బ్రేక్ డ్యాన్స్, ఇంకా చాలా గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి ముందు ఇక్కడ గేమ్స్ ఇలాంటివి ఏవి ఉండేవి కాదు, కానీ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కొంచెం గ్రాండ్గా జరుగుతుంది. దానికి ముందు పైన ఎక్కువ జాతర జరిగేది, కింద అంతే మొత్తం ఉండేవి, కానీ ఇక్కడ గేమ్స్ అయితే ఉండేవి కాదు. ఫ్రెండ్స్ మొత్తానికి జాతర అయిపోయింది. ఏవో ఛానళ్ళు అవి ఇవి కొంచెం ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏంటంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.